మనకిప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చిందండి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి రాశి ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనయమొత్తి నేను చెప్తున్నాను ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే మనల దాకా షష్టగ్రహ కూటమే బుధ రాహు శని రవి ఆ తర్వాత శుక్ర గ్రహాలు మేనరాశిలో ఉండడం ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము కేతువు కన్యారాశి ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి మార్చి ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మేనరాశికి ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి మేజర్ గ్రహాలు కాబట్టి ఈ యొక్క మార్చి పద్నాలుగు తర్వాత మనకి ఏప్రిల్ పద్నాలుగు వరకు రవి మేన్ రాశిలో ఉంటాడు ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి అసలు ఈ ఈ యొక్క మార్చి ముప్పై తేదీ నుంచి ఉగాది వచ్చింది ఆ ఉగాదిలో మనకి అంతకుముందే సూర్యగ్రహణము ఆ తర్వాత అమావాస్య వచ్చింది ఈ ఉగాది తర్వాత మొత్తం పన్నెండు రాష్ట్రుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాష్ట్ర వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇళ్ళల్లో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు అయినా కూడా తెలియకుండా వాళ్ళు చేస్తున్నారు చేస్తున్నారనమాట ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా అమెరికా వెళ్ళాలా ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి వేరే దేశాలకు వెళ్ళిపోవటం మనమే ఐడియా చేస్తున్నాం బాబు ట్రంప్ ఆయన ఆయన రావద్దు వద్దు ముర్రు అని అన్నబెడ్తుంది మీరు ఎందుకు వేరే దేశాలకు పొందని మనం ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లో కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ మన శుక్రం మూడవేలు పోయింది ఇరవై ఎనిమిదవ తేదీతో మార్చి వాటి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి మొత్తం పన్నెండు రాష్ట్రాల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం వీటి అన్నింటికి కూడా మూల కారణం ఎథిక్స్ మోరల్స్ ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు ఏమైనా గురుగారు మీరు చెప్పినట్టు వింటామండి మేము చాలా చక్కగా చేసుకుంటామండి ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మేమనుకోండి ఆ మాట ఇచ్చామనుకోండి గురువు అని ఆ గౌరవం ఇవ్వాలా శ్రీకృష్ణ పరమాత్మ శాంతి పరిమర్షుని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏం చెప్తే అది చేసేవాడు అనమాట అంత గౌరవం ఉండాలి అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రి తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి యూట్యూబ్లు చూసేసి ఈడేం చెప్పాడు ఆ జ్యోతిష్డు ఏం చెప్పాడు ఇప్పుడు కోయోడు కూడా చెప్తున్నాడు ఆడు ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్లో ఏంటి న్యూస్ కావాలని చెప్పి కోయోడుకు బ్రహ్మశ్రీ ఏంటండి ప్రపంచ ప్రఖ్యాత అని ఒకటి పెట్టుకుంటాడు ఐకాన్ ఆస్ట్రాలజర్ అని ఒకటి పెట్టుకుంటాడు ఇలా రకరకాల ఎవడు ఎవడో లెజెండరీస్ వీళ్ళంతా ఏం చదివారు అసలు వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు సో ఈ విధంగా మనకి అండ్ వాట్ దే ఆర్ టె టెలింగ్ వీళ్ళు ఏం చెప్తున్నారండి జ్యోతిష్కులందరినీ మెస్మరైజ్ చేసేసాము ఎప్రటైజ్ చేసేసాను నా దగ్గరికి వచ్చేస్తారు నేను చాలా గొప్ప అనుభవం ఈ మంది ఇస్తాను మరుగుమంది ఇస్తాను వశీకరణ చేస్తాను ఇలా రకరకాల ఇది వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మీరు దే ఆర్ ఫిట్ ఫర్ నథింగ్ అనమాట అండ్ వన్ యూ ఓపెన్ యువర్ మౌత్ మనం మెన్ కెన్ అసెస్ సో పీపుల్ ఆర్ వెరీ వైజ్ ద వీ హ్యావ్ టు ప్రాపగేట్ ద గ్లోరీస్ ఆఫ్ అవర్ గురుదేవ్ జగద్గురు ఆదిశంకరాచార్య అండ్ మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాలి తల్లిదండ్రులు ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి ఇంకా లాస్ట్ అండి ఇంకా మీ జీవితంలోనే లాస్ట్ మీకు ఏమిటిరా బాబు ఏంటి ఎలా చెప్తున్నాడు అనుకుంటున్నారా ఏం మీకు పర్మనెంట్ బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది ఎప్పుడు వెళ్ళిపోయింది మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మీరు ఫ్రీ బర్డ్స్ అయిపోయారు మీరు ఇంకా ఏది చేసినా సరే మిమ్మల్ని పట్టేవాళ్ళు లేడు అడిగేవాళ్ళు లేడు అండ్ యూ హ్యావ్ బికమ్ బటర్ఫ్లైస్ అసలు మిథున్ రాసి వాళ్ళు అలా ఉంటారు సావాస దోసం చేస్తే వీళ్ళు వాళ్ళు అయిపోతారని మిథున్ రాసి మకర లగ్న వాళ్ళంతా కూడా వాళ్ళ బుద్ధులు వీళ్ళకి వీళ్ళ బుద్ధులు వాళ్ళకే వచ్చినట్టు ఎవరిని లెక్క చేయకుండా మీ ఇంట్లో మీ అమ్మ చెప్పేది వినరు మీ నాన్న చెప్పేది వినరు చిన్నప్పుడు చదువుకున్న మేస్టర్ని ఎప్పుడు మర్చిపోయారు అనుకోండి వాళ్ళు చెప్పేది వినరు ఇంకా మీ ఇష్టానుసారం చేసేసుకోవచ్చు అనమాట ఇక మే ముప్పైవ తేదీ వరకు మీరు పిల్లలు లేనటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం కలుగుతారు వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేస్తాయి ఈఎంఐలు కట్టాలి మరి ఈఎంఐలు కట్టే కాబట్టి ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట ఇకపోతే పండితులు చదువుతో సంబంధం లేదు మనకి ఒకనొక సమయంలో మా గురువుగారు అనేటువంటి సీఎం జయలలితను ఇంటర్వ్యూ చేస్తుంటే మరి ఇండియా టుడే రిపబ్లిక్ టుడే ఎంత గౌరవంగా చేసేదండి ఇప్పుడు ఎంత ఈజీగా అయిపోతుందండి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరిని పెడితే వాళ్ళని ఇంటర్వ్యూలు చేసేస్తున్నారు మన చదువుతో సంబంధం లేకుండా ఐదో క్లాస్ చదివిన జ్యోతిష్కులు ఐదో క్లాస్ చదివినటువంటి పండితులు పండితులే వీళ్ళంతా కూడా బ్రహ్మశ్రీ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఒక రెండు మూడు మొక్కలు చెప్పేసరికి కాళ్ళ మీద కాలు వేసేసుకుని మా సత్యవంశం లాగా చెప్పొద్దు అనమాట గోవింద సైన్ సత్యభంశం ఒక్కొక్కరు మీద కాలు వేసేసుకొని ఏమి ఇచ్చేస్తున్నారండి బిల్డప్లని ఎప్పుడో తోలు తీసేస్తుంది సత్యభౌమ్మ గారు మేము అందరినీ కూడా అందరూ డౌట్ లేదు కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళందరికీ కూడా ఆదాయ వ్యయాల్లో బ్రహ్మాండంగా ఉంది మీకు ఆదాయాల్లో తిరుగులేదు మీకు అండ్ మీకు చక్కగా ఫారిన్ ఫారిన్ ఫారెన్ అనుకునేవాడు వాళ్ళు పోతారు అక్కడ విదేశాల్లో మీకు సీట్లు రావడం ఖాయం రకరకాల కోర్సుల్లో సీట్లు రావడం ఖాయం అంతేకాదు విదేశాలకు వెళ్ళి చదువుకుని రండిరా రా బాబు అంటే మీ అందరికీ గ్యారంటీగా మకర రాశి వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా తెల్ల కోడళ్ళల్లో కూడా ఫారినర్స్ అందరూ కూడా మీ కోడళ్ళ కింద మీ కొడుకులు తీసుకొచ్చేయడం గ్యారంటీ అనమాట ఎక్కువ పర్సంటేజ్ కాబట్టి చదువుకోనరాయన అంటే వీళ్ళు వెళ్ళేసి ఈ యొక్క లివింగ్ ఇన్ రిలేషన్స్ అని వేరే అమ్మాయిలతో ఉండడం ఇలాంటివన్నీ కూడా తల్లిదండ్రులు జాగ్రత్తగా చూస్తూ ఉండాలా మరి మీ యొక్క మకర రాశి వాళ్ళందరికీ కూడా మరి అన్ని బెనిఫిట్లు ఇచ్చేస్తాడు ఎక్కడైనా దేవుడు కొన్ని బెనిఫిట్లు ఇస్తే కొన్ని మైనస్ పాయింట్లు పెడుతూ ఉంటాడు అందువల్ల ఈ యొక్క చిట్టిపాట్ల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు చిట్టి పాటలు బ్రహ్మాండంగా ఉంటాయి అనుకున్నవన్నీ కూడా మీరు పనులన్నీ కూడా సాధించుకోవడమే అండ్ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు తిరుగులేదు తెగ అమ్మేస్తారు ఎండకట్టేస్తారన్నమాట ఎక్కువ ఎక్కువ రేట్లు మంచి మంచి స్వీట్ స్వీట్ మాటలు చెప్పి ఆ తర్వాత బిల్డర్లు ఇంకా వే వేరే నీకు అసలు వేరే బిల్డర్లు అన్ని గది లేదని ఏం తప్ప అన్న రేంజ్లో అందరినీ కూడా ఎక్కువ ఎక్కువ రేట్లు వేసేసి కొనిపించేస్తారు కొనకపోతే నీకు ఇల్లు లేదు అసలు మొత్తం ఎయిర్పోర్ట్లు మూడు పడిపోతున్నాయి హైదరాబాద్లో అని చెప్తారనమాట మహాన్భావులు ఢిల్లీ ఇక అక్కడ బొంబాయిలో ఉన్న సముద్రం ఇక హైదరాబాద్ పక్కకు పారిపో పాకుంటూ వచ్చేస్తుంది అక్కడ వచ్చేస్తుందని ఈ విధంగా ఆ మకర రాశి వాళ్ళంతా కూడా ఉంటారు శనీశ్వరుడు దంచే పడేశాడు మిమ్మల్ని ఎన్నడు శనిలో మాకు తిరుగులేదండి మేము మగడం లేని మహారాజులు అనుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా మరి లిటికేషన్స్లో ఉన్నటువంటి ల్యాండ్లైన్ కొనిపించడం ఏదో ఒక పోలీస్ కేసుల్లో ఇరికిచ్చేయడం దంచుడు దంచేసాడు మళ్ళీ మర్చిపోకండి మళ్ళీ కూడా వెనకాల రొటేషన్ ఉంటాడు శనీశ్వరుని ఎప్పుడు కూడా మీ మీద ఒక అలా ఒక చూపేసి ఉంచుతాడు అనమాట శనీశ్వరుడు హెల్నెట్ తాట తీస్తాడని అనుకోకూడదు శనీశ్వరుడు ఇట్ ఇస్ అన్ అటానమస్ ప్లానెట్ ఎప్పటికప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుని కూడా లెక్క చేయకుండా ఒక అహంకరించి ఎదురు తిరిగితే విష్ణుమూర్తి కాలు ఎరగొట్టేసాడు అయినా సరే శనేశ్వరుడు చక్కగా ధర్మ రక్షకుడు కాబట్టి కర్మఫల దాత కాబట్టి మీరు న్యాయంగా ఉంటే మిమ్మల్ని ఏం చేయడు అంతే మా పిల్లలు మేము పిల్లల్ని మేము పోషించుకోవడానికి మేము డబ్బులు రేట్లు ఎక్కువ చెప్పేస్తామంటే ఊరుకోడు అనమాట తర్వాత వాళ్ళ డబ్బులన్నీ మీ పిల్లలు మీ పిల్లలు తీసుకుంటారు కానీ మీ తోలు మాత్రం ఖచ్చితంగా శనీశ్వరుడు తీసేస్తాడు కాబట్టి దాని పరిహారాలు ఏంటంటే మనం ఏళ్ళ నడిచిన జరిగితే వెళ్ళిపోయింది కదా చక్కగా ఇప్పుడు మనకి ఏమిటిదండి అని అంటే మనకి ఏం బలం ఉండాలండి మనకి కుజ బలం లేదు అసలు ఏప్రిల్ నెలలో కుజ జపం చేసుకోండి కురుడు కర్కాటక రాసి కుక్క కరుస్తుంది మిమ్మల్ని దాని నుంచి ముందు తప్పించుకోండి ఫస్ట్ కుజ జపం చేసుకోండి కుజస్తోత్రాలు చదువుకోండి కుజుడికి పాపు కందుల్ని ఎర్రని ఇచ్చి పేద బ్రాహ్మణకి మంగళవారం నాడు దానం చేసుకోండి ఉదయం తొమ్మిది గంటలకి అలాగే దశ ఒకటి ఒకటైనటువంటి మనకి ఈ బగలాముఖి అమ్మవారిన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి అలాగే ప్రత్యంగ హోమాన్ని మీరు జరిపించుకున్నా కూడా మీకు ఏం పర్వాలేదు మరి ఈ విధంగా కనుక మీరు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఈ ఏప్రిల్ నెల ఉంటుంది శుభమస్తు